ఎలా చూడండి,
మరి వస్త్రంతో సత్కారం. తర్వాత వెంకటేశ్వర స్వామి పాదుకులు వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. అనపర్తి సాయిరాం సత్సంగం నుంచి ఆంజనేయుడు గురుభావని గారు డాక్టర్ రామగురెడ్డి గారి చేతుల మీదుగా చిరు సత్కారం సాలువాతో, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి పాదుకులతో వారికి కూడా సత్కారం.
ఎలా చూడండి,
అలాగే మహేంద్రవాడ గురుస్వామి గారు వారికి కూడా మరి సాలువాతో, అదేవిధంగా వస్త్రం నూతన వస్త్రంతో మరి ముందుగా ఉండు.
ఎలా చూడండి,
అదేవిధంగా బాపనమ్మ తల్లి సత్సంగం నుంచి శివ హనుమాన్ భవాని గారు శివ హనుమాన్ భవాని గారు వేదిక మీదకి వెళ్ళి స్వీకరించవలసిందిగా
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడమ్మా,
మాత. అదేవిధంగా అనపర్తి లేదా సూర్యమాత గారు, అంటే మాతగారు కూడా ఉన్నారు కాబట్టి సూర్యనారాయణ గారు రండి, సూర్యమాత గారు రండి అమ్మ, ఎవరు కూడా రండి, అంటే మాతగారు చేతి మీదుగా ఇచ్చుకుంటారు. రండి ఒకసారి ఇలా చూడండి.
ఎలా చూడండి,
శోషారత్న మాత గారికి డాక్టర్ గారు దంపతుల చేతుల మీదుగా నూతన వస్త్రం చిరు సత్కారం.
ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడమ్మా,
అలాగే కొప్పవరం సత్సంగ అధినేత డాక్టర్ గారు సూర్యనారాయణ గారు మీరు కూడా రండి. ఇలా సీతమాత గారి సత్సంగం తరఫున శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా చెప్పండి. ఇంకో అందించండి వాళ్ళు సూర్యమాత
ఎలా చూడండి, ఒకసారి ఎలా చూడండి,
ఒకసారి మన గురుస్వామి గారికి మరి ఎప్పుడు కూడా శిష్యులకు ముందు అవకాశం సత్కార కార్యక్రమం.
అయ్యప్ప
ఓం శ్రీ స్వామి స్వామి అయ్యప్ప.
అయ్యప్ప స్వామి
ఓం శ్రీ స్వామియే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప విలాల వీర వెన్మణి కంఠ స్వామియే అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప
శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి శరణం శరణమయ్యప్ప
శరణం శరణమయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
విల్లాల వీరుడే వీరమణి కంఠుడే నిత్య బ్రహ్మచారుడే నీల వస్త్రధారుడే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప విలాల వీర.
వీరమణి కంఠుడే విల్లాల వీరుడే నీల వస్త్రధారుడే నిత్య బ్రహ్మచారుడే అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహర సుతన్నానంద చిత్తన్ వెల్లాల వీరన్ వీరమణి కంఠన్ అయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
ఓం శక్తి.
ఓం శ్రీ స్వామి స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప బంధువప్ప స్వామి
శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
వారికి కూడా గురువు గారు డాక్టర్ గారు అలా డాక్టర్ గారికి ఇచ్చారు మెడలో వేసి వారు పెద్దలు క్రమం జరుగుతుంది కదా అని చెప్పి ఎంతగానో పిలిస్తే కానీ ఎవరికి రాలేదు. వారు కూడా మన సత్సంగ తరఫున చిరు జ్ఞాపకాలు అందిద్దాం. అయిపోయింది. ఆరతి రెడీ చేయాల్సింది. ఆరతి పాట, ఆరతి ఇవ్వడానికి పూజ చేసుకున్న భక్తులు రావాలండి. ఆరతి పాట పాడుతున్నారు. ఓం శ్రీ స్వామి మా ప్రసాదాలు రెడ్డి గారు, అదేవిధంగా ఇద్దరు కూడా కాకినాడ వారు, రాయవరం వారు ఇద్దరు కూడా రావాలి.
శరణమయ్యప్ప.
మ్యాటర్ చెప్పండి మ్యాటర్ చెప్పండి అని పాపం చెప్పకపోతే ఆయనే రాసుకుని ఒకసారి మునుడు వారి గారు గట్టిగా చెప్పట్లు కొట్టాలి. గోధుడి గో గోధుడి పత్రికా విలేకరి మన ఒలూరు వారి గారు ఎన్టీఆర్ కాలనీ తరఫున. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేసినప్పుడు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మీ బిడ్డలాగా రెండు పక్క మౌలవీడి సత్సంగం నుంచి ఒకళ్ళు వచ్చి జ్ఞాపకం అర్థం చేసుకోవాలి. ఎవరున్నారండి? మౌలవీరు రావాలమ్మా, ఎవరొకరు పర్లేదు. జ్ఞానశక్తి సత్సంగం నుండి సంజయ్ రాణి గారు తీసుకుంటున్నారు.
ఎలా
దంపతుల చేతుల మీదుగా ఈ శుద్ధి సత్కారాన్ని రైతులు కూడా కూడా ఇవ్వడం.
ఎలా చూడండి,
దేవీ సెంటర్ నుంచి విజయలక్ష్మి గురుమాత గారు, విజయలక్ష్మి గురుమాత గారు మా పెళ్లి లేక ఇవాళ భారం అంతా నా మీద పడి చాలా చాలా ఇబ్బంది అయింది. అయినా మీద లేనటువంటి లోటు వచ్చే సంవత్సరం తప్పనిసరిగా వార్షికోత్సవానికి వచ్చి చక్కగా మరి మా చెల్లి గారు అబ్బాయి పెళ్లి ఉంది, ఆ కార్యక్రమం నిమిత్తంగా వైజాగ్ లో ఉన్నారు, అందుకే రాలేకపోయారు. మరి కొప్పవరం నుంచి, మహేంద్రవరం నుంచి, రాయవరం నుంచి, ఆనపర్తి నుంచి, మన గ్రామం నుంచి
ఎలా చూడండి,
అదే ఇలా చూడండి.
కూడా వచ్చి ఎంతవరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మా
జై
ఎలా చూడండి,
గోమాతకు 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 గోమాతకు.
జై
ఎలా చూడండి,
శ్రీ ఆదిపరాశక్తికి ఇంకా చాలా అంటున్నారు. ఏమన్నా పని ఉందంటే చేయడానికి బేగ వచ్చేస్తాను, హాస్పిటల్ పెట్టేసి అంటున్నారు. ఒకసారి ఈ వయసులో సేవ చేయడానికి నిజంగా చూడండి, అంటే అంటే ఫోన్ చేశాక ఏమంటారో అనుకున్నాను, అంటే ఏమన్నా పని ఉంటుందేమో వడ్డేస్తాం గట్రా ఉంది కదా, టిఫిన్లు గట్రా ఉన్నాయంటున్నారు కదా, కొంచెం బేగ వచ్చేస్తానండి అంటున్నారు హాస్పిటల్ కట్టేసి. ఈ వయసులో కూడా అంత సేవ చేసే ఈయనకి మరి వెంకటేశ్వర స్వామి పాదాలు మరి గిఫ్ట్గా ఇవ్వాలని మన మరి చక్కగా నా చిన్నప్పుడు కూడా ఇంజక్షన్ చేసేవాడు ఈయన. అందుకు శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ బ్రహ్మాండనాయకి శ్రీ పరాశ జై భవన్ అంటే జై భవన్. గొప్పవారం నుంచి ఇప్పుడు దాకా ఉన్నారు భక్తులందరూ, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఎలా చూడండి,
అలాగే బాబు బాబు గారికి నూతన బాబు చూడమా ఒకళ్ళు ప్రార్థన శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ బ్రహ్మాండనాయకి శ్రీ పరాశక్తికి చేపలు
జై జై.
ఎలా చూడండి, ఎలా చూడండి,
కట్టుకున్నా ఉండవండి, ఇంకొకళ్ళు రావాలి.
ఎక్కడండి, ఎక్కడ?
ఇలా చూడండి అక్కడ చూడండి.
ఓపెన్ చేసి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
అమ్మవారు ఆశించిన.